Welcome to Teja News T V.
Aluru market yard chairman స్థానాన్ని ఎస్సీ రిజర్వ్ చేసినందుకు గాను తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి హొళగుంద మండల కన్వీనర్ తుంబలం తిప్పయ్య ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని చిన్నహ్యట శేషగిరి గారికి కేటాయించాలని తుంబలం తిప్పయ్య డిమాండ్ చేశారు.
ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్సీ రిజర్వేషన్ చేసినందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గత ముప్పై సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీలో విశేష సేవలు అందిస్తూ పార్టీ కార్యక్రమాల్లో తమదైన ముద్ర వేసుకున్న చిన్నహ్యట శేషగిరి గారికి ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని కేటాయించాలని, ఆయన కృషిని పార్టీ అధిష్టానం మరియు ఆలూరు నియోజకవర్గ తెలుగుదేశం సీనియర్ నాయకులు గుర్తించాలని హొళగుంద మండల కన్వీనర్గా నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే చిన్నహ్యట శేషగిరి గారు మొన్న విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం
వరద బాధితుల విరాళాల విరాళాల
ఎనిమిది పది రోజులు అందరినీ కలుపుకొని ఐదు లక్షల విరాళాలు సేకరించి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు
సరే సరే ఉండు ఉండు, ఏం మాట్లాడు.
యాభై మూడు రోజులు అక్రమ అరెస్ట్కు నిరసనగా తనదైన భాగంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరినీ ఒక్కొక్క రోజు
అరెస్ట్ కలుపుకొని దీక్షలు
కలుపుకొని పోయి దీక్షలో పాల్గొన్నారు. అవి అవి ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. అవి కూడా మీకు విలే విలేకరులకు అందిస్తాం. మన ఆలూరు తాలూకాలో ఉండే తెలుగుదేశం సీనియర్ నాయకులు గుర్తించి మన చిన్నహ్యట శేషగిరి గారికి కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఇప్పుడు మా మండలం నుండి ఎప్పుడూ చైర్మన్గా వెనకపోవట్లే వెనకలేదు. ఇప్పుడన్నా అవకాశం ఇచ్చి ఎస్టీకి వచ్చింది, మన ఎస్సీకి మన మండలానికి ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం.